హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ చిత్రకారుడి తెలివి. గోపాలపురంలో శ్రీజయుడు ఉండేవాడు. అతడు జీవం ఉట్టిపడేలా చిత్రాలు గీసేవాడు. ఓ రోజు అతడి దగ్గరికి ఓ వజ్రాల వ్యాపారి వచ్చాడు. తన చిత్రాన్ని గీసి ఇవ్వమని కోరాడు. దానికి శ్రీజయుడు ఒప్పుకున్నాడు. ఓ 10 రోజులు కష్టపడి వజ్రాల వ్యాపారి బొమ్మను గీసి ఇచ్చాడు. ఆ వ్యాపారికి కాస్త తలపొగరు. పేదవాడైన శ్రీజయుణ్ణి ఆట పట్టిద్దాము అనుకున్నాడు. ఇదేంటి, ఎవరిదో చిత్రం గీసి నాది అంటావేమిటి? నేను నీకు డబ్బులు ఇవ్వను, నువ్వు పేద కళాకారుడివి కాబట్టి నీకు మరో అవకాశం ఇస్తాను అని చెప్పి వజ్రాల వ్యాపారి వెళ్ళిపోయాడు. అతడు ఇదంతా కావాలనే చేస్తున్నట్లు శ్రీజయుడికి అర్థమైంది. చుట్టుపక్కల వారు కూడా ఆ వ్యాపారి నైజమే అంతా అని అతడి గురించి శ్రీజయుడికి వివరించారు. వ్యాపారికి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. 10 రోజుల తర్వాత వ్యాపారి తన చిత్రం కోసం వచ్చాడు. కానీ శ్రీజయుడు, మన్నించండి, మీ చిత్రం గీయడం సాధ్యం కాలేదు. ఈ మధ్యే మా స్నేహితుడొకడు మృతి చెందాడు. నేను ఆ బాధలోనే ఉన్నాను. ఇదిగో ఈ చిత్రం ఆయనదే అని ఇంతకు ముందు గీసిన వజ్రాల వ్యాపారి బొమ్మనే అతడికి చూపించాడు. దానికి పెద్ద తిలకం పెట్టి ఉంది, దండ కూడా వేసి ఉంది. చిత్రం ముందు పెద్ద దీపము, అగరవత్తులు వెలిగించి ఉన్నాయి. నీకెంత అహంకారమో, నేను బతికుండగానే నా చిత్రానికి దండేస్తావా అని వ్యాపారి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఆ అరుపులకు చుట్టుపక్కల వాళ్లంతా వచ్చేశారు. అదేమిటండి, అది మీ చిత్రం కాదన్నారు కదా, మీకెందుకంత నొప్పి అన్నాడు శ్రీజయుడు. వజ్రాల వ్యాపారికి విషయం అర్థమైంది. తనకు శ్రీజయుడు గుణపాఠం చెబుతున్నాడని తెలుసుకున్నాడు. వెంటనే అతడికి ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేసి మారు మాట్లాడకుండా తన చిత్రాన్ని తాను తీసుకుపోయాడు. గుమ్మిగూడిన జనం కూడా ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వజ్రాల వ్యాపారి ఇంకెప్పుడు ఎవ్వర్నీ ఆట పట్టించే సాహసం చేయలేదు. తెలివితేటలతో ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళను ఇట్లనే ఆట పట్టించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.